మన కాదంబరి సిల్క్స్ లో flat 50% discount and 25,000 purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
క్షత్రియ అనగానే ఇంక అసలు సీట్ ఇచ్చి కూర్చోబెట్టి.
అలా అంటే దానికంటే ముందు నాకు కోపం వచ్చింది ఏంటంటే, అరే యాక్సిడెంట్ అయ్యి మేము వస్తే ఫస్ట్ థింగ్ నువ్వు అసలు డీటెయిల్స్ అడుగుతున్నా, నీ పేరేంటి అన్నీ ఇచ్చాము, తెర జాత్ క్యా హై అన్నాడు. మండిపోయింది నాకు అక్కడ. జాతికి యాక్సిడెంట్కి సంబంధం ఏంటి?
Exactly.
I'm human being, I'm an Indian basically.
I remember this dialogue what you told me.
Okay, జాతి నీకు అవసరం ఏంటంటే నేను అడుగుతాను.
Yeah! ఆ! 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 ఆ!
అక్కడ ఏంటంటే ఫస్ట్ అదే ఇంపార్టెంట్ వాళ్ళకి. క్లాష్ అయిపోయింది. క్లాష్ అయిన తర్వాత మళ్ళీ నేను హైదరాబాద్ కాల్ చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ డీసీపీ ఉంటే ఆయనతో చేయించుకుని మళ్ళీ వచ్చాం. బట్ నాకేంటంటే I was always against that. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు ఆ క్యాస్ట్ ఫీలింగ్ అనేది ఏం లేదు. All my friends are all from all communities.
And that too fresh NRI.
Fresh అన్నారు అదే ఒకటి. అందులోని అప్పట్లో నేను అబ్దుల్ కలాం గారి బుక్స్ ఎక్కువ చదవడం, బాగా ఇన్స్పైర్డ్ ఆయన.
ఓకే. Okay. ఆ!
విజన్ 2020 అవ్వచ్చు, ఇవన్నీ ఇంకా బ్లైండ్ ఫ్యాన్ అనమాట ఆయనకి అప్పుడు.
రైట్.
సో ఏంటి మనం ఇంకెన్నాళ్ళు ఇలాగా ఎప్పటికి మారుతాం? యాక్సిడెంట్ అయ్యి అసలు ఏంటి యాక్సిడెంట్ ఎందుకైంది, ఏంటి ఆ వెహికల్ ఎవరిది, ఆ వెహికల్ డాక్యుమెంట్స్ ఏంటి, నీ డాక్యుమెంట్స్ ఏంటి, లైసెన్స్ ఏంటి, అవి అడగకుండా మానేసి ముందు జాతి అడిగాడు.
ఎవరు అడగలా.
సో అక్కడ అయింది. So whatever I came out, that is me అనమాట. So I'm always against all those. So ఎక్కడ కూడా ఎక్కువ రాసుకుని పూసుకోవడాలు, ఈడు మావాడు, ఈడు మా జాతు, ఇవన్నీ మనకు లేవు అవి. సో that is how అది. ఓకే, ఇది story is going in a different way, but that is how. వెనక్కి వచ్చిన తర్వాత you're always thinking, రే నిన్ను యాక్టర్ అనుకుని భలే ట్రీట్మెంట్ వచ్చింది కదరా మనకి, ఇది ఏదో బాగుంది కదరా బాగుంది కదా నవ్వుకుంటున్న టైంలోని నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ రామరాజు అని, తను వైజాగ్ సత్యానంద్ గారి దగ్గర నేర్చుకున్నాడు.
హ్మ్. The bullet guy.
Yes,
<laughs> Okay.
తను ప్రభాస్ వీళ్ళందరూ బ్యాచ్మేట్స్. ప్రభాస్ సీను వీళ్ళంతా ఒకే బ్యాచ్ అనమాట.
Oh! Okay.
Next MS Narayana గారు అబ్బాయి విక్రము, రాజా శ్రీధర్ వాళ్ళంతా ఒకటే Time, Same time.
మన రాజా శ్రీధర్ వీళ్ళందరూ ఒకటే. okay. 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 ఆ! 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 ఆ!
So తనతో పాటు ఒకరోజు వెళ్ళి ఆయన్ని కలిసాం. ఏం జరిగిందో తెలియదు అక్కడ. కలిసిన వెరీ ఫస్ట్ మినిట్ సెట్, బాబు నువ్వు వస్తే బాగుంటుంది అన్నారు ఆయన, సత్యానంద్ గారు.
హ్మ్. హ్మ్.
అది అందరికీ అంటారో లేదో నాకు తెలియదు, నన్ను అన్నారు చూసి.
హ్మ్.
బట్ he said, sir నాకు అసలు సంబంధం లేదు, నాకు స్టేజ్ ఫియర్, అసలు నాకు ఈ ప్రొఫెషన్ గురించి అసలు అవగాహన లేదు సార్, నాకు ఉద్దేశం కూడా లేదన్నాను.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. రైట్.
లేదమ్మా నువ్వు వస్తే బాగుంటుంది, నాకు ఎందుకో తెలీదు, నన్ను చాలామంది కలుస్తూ ఉంటారు, చాలామందికి నేను ట్రైనింగ్ ఇచ్చాను, బట్ నిన్ను చూస్తే నాకు ఎందుకో I have that positive feel, చాలా తొందరగా క్లిక్ అవుతావు, రా రా అని. ఆ రోజైతే నేను కన్విన్స్ అవ్వలేదు, బట్ మళ్ళీ ఇంకో 2-3 సార్లు ఆయనే పిలిపించారు. పిలిపించి ఎలాగైతే కన్విన్స్ చేస్తారు.
దాని తర్వాత నా బిగ్గెస్ట్ టాస్క్ మా డాడీని కన్విన్స్ చేయాలి.
ఓ ఓకే.
నేను వచ్చింది ఇక్కడికి ఏంటి, కంప్యూటర్ కోర్స్ చేయడానికి వచ్చాను.
Right. Right. Right.
వచ్చి మళ్ళీ యూఎస్ వెళ్ళిపోవాలి. That was my plan to come to India.
Right. Yeah! Yeah!
ఈ ప్రాసెస్లో సెప్టెంబర్ 11th issue, అక్కడ ట్విన్ టవర్స్ కూలడం, నేను వెళ్ళాల్సిన క్లయింట్ లే ఆఫ్ చేయడం, వచ్చిన బెంచ్ మీద ఉండాలనడం, ఈ ప్రాసెస్ అంతా చేసే బదులు ఇండియాలోనే కొన్ని రోజులు ఉండి ఇంకా కోర్సులు చేద్దాం అనుకోవడం, అప్పుడు నువ్వు పరిచయం అవడం, సో ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఒకరోజు ఎందుకో మరి ఆయన ఎలా కన్విన్స్ చేశారో తెలీదు, ఆయన కన్విన్స్ చేశారు. నేను ఇంటికి వచ్చాను, మా ఫాదర్కి చెప్పాను, నో అన్నారు.
హ్మ్.
సరే డాడీ, నేను ఎక్కువ అడగను, నాకు ఒక 1 year time ఇవ్వండి, if I can do something I do, if not as usual నేను వెళ్ళిపోతాను అన్నాను. మరి ఆయన ఎందుకు కన్విన్స్ అయ్యారు, ఓకే అన్నారు ఫాదరు. అయింది, కోర్స్ చేశాను. కోర్స్ చేస్తుండగానే నాకు ఒక ఆఫర్ వచ్చింది టెలివిజన్కి. కుమార్ రాజా అని ఆయన ఫస్ట్ నాకు బ్రేక్ ఇచ్చారనమాట.
ఓకే.
ఆయన వచ్చాము, ఆయనతో ఒక పైలట్ చేసాం ఒక సీరియల్.
హ్మ్.
బట్ అన్ఫార్చునేట్లీ అప్పుడు ఒక ఛానల్ అనుకుని దానికి చేశారు, ఆ ఛానల్ వర్కౌట్ అవ్వలేదు.
ఓకే.
ఇంకా అది ఇంకా మార్కెటింగ్ చేసుకునే లోపు నాకు ఎయిర్టెల్ యాడ్ ఒకటి వచ్చింది, తిరుపతి కొండలోనే ఒక సాంగ్ వచ్చింది.
రైట్. ఆ! తిరుపతి ఎగ్జాక్ట్‌లీ. అది చాలా బాగా యాక్చువల్లీ టర్నింగ్ పాయింట్ చెప్పాలంటే.
అవును, అది కూడా ఒక మిరాకిల్.
రైట్.
అసలు మా ఫ్రెండ్ రామరాజు వెళ్ళాల్సింది ఆ గెటప్ టెస్ట్కి, నేను వెళ్ళాను, నేను సెలెక్ట్ అయ్యాను.
యాహ్! రైట్. నువ్వు అక్కడ కూడా లేదు జనరల్‌గా. నువ్వు వేరే చోట ఉండే అనుకుంటా.
నేను వాడిని డ్రాప్ చేయడానికి వెళ్ళాను.
ఆ!
అటువంటిది నేను వెళ్ళిపోతున్నాను, మళ్ళీ వాడు పిలిచాడు, వెనక్కి వచ్చాను, నాకు గెటప్ టెస్ట్ చేశారు, నేను సెలెక్ట్ అయ్యాను, వాడు అవ్వలేదు.
ఆ! హ్మ్.
So that was my first debut on screen. ఇది షూట్ వైజ్ అయితే ఇది టెలివిజన్ చేశాను, బట్ ఇది మెయిన్ డెబ్యూ అనమాట.
అండ్ ఆ అడ్వర్టైజ్‌మెంట్ తర్వాత జ్యూస్ ఏమైనా వచ్చినాయా? నీకు ఆఫర్స్ ఏమైనా వచ్చినాయా?
ఆఫర్స్ కన్నా నాలో ఇంట్రెస్ట్ పెరిగింది.
హ్మ్.
సో ఆ ఇంట్రెస్ట్ పెరగడం, మళ్ళీ సత్యానంద్ గారి దగ్గరికి వెళ్ళడం, వెళ్ళి డైరెక్షన్ కోర్స్ కూడా దాంతోపాటు చేయడం, ప్యారలల్గా నేను
2 సార్లు చేసావా? ఓకే.
ప్యారలల్గానే డైరెక్షన్ కోర్స్ కూడా చేయడం.
ఓకే.
సో ఆ డైరెక్షన్ కోర్స్లో నాతో పాటు వచ్చిన స్టూడెంట్స్లో ఒక స్టూడెంట్ మొన్న రాధేశ్యామ్ డైరెక్టర్ జిల్లన్ రాధేశ్యామ్ రాధాకృష్ణ.
ఓకే.
సో ఇలాగా ఆ జర్నీ స్టార్టెడ్. వచ్చిన తర్వాత I wanted to join RGV,
హ్మ్.
ఎందుకంటే నాకు ఆయన మేకింగ్ ఇష్టం.
హ్మ్.
అక్కడికి వెళ్ళి ట్రై చేస్తున్నాము. అక్కడ సుబ్బరాజు గారని ఒక ఆయన, పెద్ద ఆయన, ఆయన he was trying to convince me, ఎందుకురా నువ్వు సింగపూర్లో జాబ్ చేసుకున్నాడివి, రేపొద్దు నువ్వు మ్యారేజ్ చేసుకోవాలి, నీకు అదే సినిమా వాళ్ళంటే ఎవరో సరిగ్గా పిల్లలు ఎవరో ఫస్ట్ థింగ్.
హ్మ్.
నెక్స్ట్ థింగ్ ఏంటంటే జాబ్ చేస్తున్నావు కదరా, మంచి కట్నం వస్తుంది, అంతా బాగుంటుంది, వెళ్ళిపో చేసుకో అని. లేదు సార్, నాకు ఎందుకు ఇది ఇంట్రెస్ట్ కలిగింది, I want to try for some time.
Okay.
Some time game time పనిచేయరు, ఒకసారి వచ్చామంటే ఉండిపోవాలి, లేదంటే వెనక్కి వెళ్ళిపోవాలి అన్నారు.
అంతే. ఎగ్జాక్ట్‌లీ.
ఇంకా I was not convinced. ఆ రోజు అనుకోకుండానే జేడి చక్రవర్తి వాజ్ there, ఆయన వచ్చారు.
ఆయనకి నన్ను పరిచయం చేయడం, ఇలా సో అండ్ సో సింగపూర్ నుంచి వచ్చాడు, వీడు ఎంత చెప్పినా ఏమి వింటలేదు, వీడికి మీరు చెప్పండి, డైరెక్షన్ వీడికి అవసరం, అప్పుడు వీడి కెరీర్ ఇంకో 4-5 ఇయర్స్ ఇలా స్ట్రగుల్ అయిపోతుంది అని అంటున్న ప్రాసెస్లో ఆయన he took over, said చూడడానికి బాగానే ఉన్నాడు కదా, ఈవీవి గారు ఏదో ఒక సినిమా అనుకుంటున్నారు, ఆరుగురు కొత్త హీరోలు, వెళ్ళి ట్రై చేయొచ్చు కదా అన్నారు.
ఓ ఓకే.
ఈవీవి గారు సినిమా ట్రై చేయొచ్చు అంటే నేను యాక్టింగ్ ఏంటండి, నాకు బిహైండ్ the camera ఫ్రంట్కి వెళ్తే నాకు సరిపోతుంది ధైర్యం, చేయలేనన్నాను.
కానీ యాక్టింగ్ ట్రైనింగ్ అయిపోయింది కదా సత్యానంద్ గారి దగ్గర అప్పటికి.
యాక్టింగ్ అయిపోయినా మనకు మొహమాటం చేయడానికి, అందరి ముందు ఏమన్నా చేయడానికి మొహమాటం.
You are not convinced. Yeah.
అది ఆయన చెప్పడం సరదా ఆ రోజు మాటల్లోనే మరి ఎలా సార్ అంటే ఇమ్మీడియట్గా పోర్ట్ఫోలియో తీయించుకోమన్నారు. పోర్ట్ఫోలియో ఎవరు అంటే నాకు తెలిసిన ఒక కెమెరామెన్ ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్దామంటే అందుకంటే ముందు కృష్ణుడు is a very good photographer, మన యాక్టర్ కృష్ణుడు, ఆయన ఫేసెస్ అని ఒక స్టూడియో ఉండేది, is an awesome photographer.
Okay okay.
So కృష్ణుడితో ఒక పోర్ట్ఫోలియో తీయించుకున్నాం. నెక్స్ట్ ఇంకా తీసుకుని విత్ those pics EVV గారిని కలవడం, కలిసి కలవగానే నాకు ఫస్ట్ ఏదైతే మీట్ ఉందో ఫస్ట్ మీట్లోనే సెలెక్ట్ అయిపోవడం, ఒక స్క్రిప్ట్ ఇచ్చి ఆయన చదవమనడం, అది చాలా ఫన్నీగా జరిగింది. అప్పుడు నాకు తెలుగు అంత ఫ్లూయెన్సీ లేదు చదవడంలో.
అవును.
సో వెళ్ళడం, ఆయన స్క్రిప్ట్ ఇవ్వడం, సరే తెలుగులో రాసిందంటే అయితే ఏంటన్నారు, నాకు చదవడం రాదు సార్. ఓకే అంటే వెంటనే మళ్ళీ నాకు ఇదో బెనిఫిట్ అన్నారు, అని నాకు ఇదో బోనస్ అన్నారు అని ఎడీని పిలిచారు.
ఈవీవి గారా?
మరి ఏం చేస్తావు, ఎలా చెప్తావు డైలాగ్స్ అన్న? ఏం లేదు సార్, మీరు ఒకసారి చెప్పండి, నేను ఇంగ్లీష్లో రాసేసుకుంటాను చెప్పేస్తాను అన్నాను. సో అలాగా ఏడీని పిలిచారు. వాడు పాపం చెప్తుంటే నేను ఇంగ్లీష్లో రాసుకున్నాను, బై హార్ట్ చేసి చెప్పాను. ఏ వీధి నాటకం వేసి వచ్చారు అన్నారు ఫస్ట్ క్వశ్చన్. అదేంటి సార్ అని, నాటకాల్లో చెప్తున్నట్టు చెప్తున్నారు, అలా కాదు యాక్టింగ్ చేయన్నారు. That was the first time I felt, అంటే నేను ఇన్ని నెలలు ఇక్కడ ట్రైనింగ్ అయ్యి వచ్చి నేను పెద్ద యాక్టర్, నేను తోపు అనుకున్నది సింపుల్గా ఇది నాటకం అనేసారా అంటే, అలా కాదురా, సినిమా వచ్చేటప్పుడు వేరేగా ఉంటుంది, ఇన్స్టిట్యూట్లో నేర్చుకుంది వేరేగా ఉంటుంది, నువ్వు నీలా చెయ్యి అన్నారు. సరే అని చెప్పి ఒకటి చేశాను. ఇది కొంచెం బెటరు అని నాకు కొన్ని రెఫరెన్స్లు ఇచ్చారు. ఈ పలానా పలానా సినిమాలు చూడు, చూసి వెళ్ళిపో, నేను మళ్ళీ ఫోన్ చేసే వరకు నా దగ్గర రాకు, నువ్వు సెలెక్ట్, కానీ ఈ విషయం ఎవరికి చెప్పకు, వెళ్ళిపో అన్నారు.
చెప్పకు.
సరే నేను వచ్చేసాను. వచ్చిన ఒక 1 మంత్లో ఏ న్యూస్ మ్యాగజైన్ చూసినా, ఏ టీవీ యాడ్ చూసినా అన్నట్లో ఆరుగురు హీరోలు కావాలి, ఆరుగురు హీరోయిన్ కావాలి, ఈ హంట్ జరుగుతుందన్నమాట. ఆ మూవీ పబ్లిసిటీ స్టార్ట్ అయింది, గ్రాండ్ పబ్లిసిటీ తోటి స్టార్ట్ అయింది shoot. That is how my debut started.